ఓం నమ శివాయ. హలో అండి, అందరికి నమస్కారం. ప్రజెంట్ నేను కాంచీపురంలో ఉన్న అతి ముఖ్యమైన దేవాలయాలు అన్నీ దర్శించుకొని ఈ కైలాసనాథ ఆలయంకి వచ్చాను. ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. దీన్ని పల్లవరాజు అయిన రెండవ నరసింహవర్మన్ 8వ శతాబ్దంలో నిర్మించాడు. ప్రస్తుతం ఈ టెంపుల్ చాలా శిథిలావస్థలో ఉంది. ఈ టెంపుల్ ఎదురుగా మనకి పెద్ద నంది కనిపిస్తుంది. ఈ నందిని, ఈ టెంపుల్ ని మొత్తం ఇసుకరాయితోటి నిర్మించారు. అసలు ఈ ఇసుకలో ఏం కలిపి కడితే ఇన్ని సంవత్సరాల వరకు ఉంటుందో చాలా అద్భుతం కదా మరి. సుమారు 1300 సంవత్సరాలు అవుతున్నాయి. ఇక్కడ ఉన్న కైలాసనాథుని దర్శించుకోవాలంటే ఉదయం 9 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే దర్శించుకోవచ్చు. మీరు కూడా ఈ టెంపుల్ని ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేసుంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. విజిట్ చేయకపోతే కాంచీపురం వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలాంటి టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓం నమ శివాయ.
వీరా.